హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఉదయంలో కొత్త ఆశలతో సరికొత్త రోజులోకి మనందరం వచ్చేసామండి. Welcome to talks with me. ఈరోజు మరొక అందమైనటువంటి మనీ సేవింగ్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. అలాగే మీ కామెంట్ని కూడా మాకు తెలియజేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. డబ్బు సంపాదించడం ఎలా? డబ్బు సంపాదించడం ఎలా అని అనుకునేవారికి నేను చెప్పే డబ్బు సంపాదించడం ఎలా అని అనుకునేవారికి నేను చెప్పే సలహాలు ఇవేనండి. ఉద్యోగం లేదు, ఏ పని లేదు, కేవలం ఇంట్లో ఉండి ఇంటి పనిని మాత్రమే చేస్తూ డబ్బు గురించి అంటే మన ఖర్చుల గురించి హస్బెండ్ మీద కానీ, లేదా మన పిల్లల మీద కానీ, లేదా మన బ్రదర్స్ మీద కానీ, ఇలా ఎవరో ఒకరి మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి ఈ టిప్పు బాగా యూజ్ అవుతుందండి. అసలు డబ్బు సంపాదించడం కంటే దానిని తెలివిగా వాడుకోవడమే కొంచెం కష్టమండి. అయితే అవసరాలకు తగిన విధంగా డబ్బును వాడుకుని దానిని కొంచెం పొదుపు చేసుకుంటే ఆ పొదుపే ఒక డబ్బు సంపాదించే మార్గాన్ని మనకి అందజేస్తుందండి. ఏ విధంగానో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ వీడియోలో మీకు ఎక్కడైనా ఏదైనా హెల్ప్ అయింది అనుకుంటే అది నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఇంకా డబ్బు money saving tips అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. మధ్యతరగతి వాళ్ళకి, బిలో మధ్యతరగతి వాళ్ళకి మనీని ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ రూపంలో మీ అందరికీ తెలియజేస్తానండి. అంటే మధ్యతరగతి వాళ్ళు కానీ బిలో మధ్యతరగతి వాళ్ళు కానీ చిన్న చిన్న అవసరాల కోసం ఎవరి దగ్గర చేయి చాపకూడదనేది చిన్న ఉద్దేశం అండి నాది. ఒక పెద్ద పొదుపు డబ్బును సంపాదించే మార్గాన్ని సూచిస్తుంది అని అన్నాను కదండి. అది ఎలా అంటే, ఉదాహరణకి ఇప్పుడు మీకు ఒక 10,000 శాలరీ అనుకోండి మంత్లీ, ఒక 1000 పొదుపు చేసి పక్కన పెట్టారనుకోండి. ఆ 1000ని మీరు ఒక 10,000 చీటీ రూపంలో కట్టుకుంటే, చీటీలు అంటే మనకు బాగా నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర కట్టుకుంటే ఒక 10 నెలల్లో 1000 కట్టనవసరం లేదండి. కొంచెం 1000కి తక్కువే కట్టాలనుకుంటున్నాను.
ఒక 10 నెలలు కడితే మనకి 10,000 చేతిలో ఉంటాయండి. అస్సలు ఏమీ లేవు అనే కన్నా ఆ 10,000 చేతిలో ఉండటం చాలా మంచిదండి. ఆ 10,000ని వీలుంటే మీకు బాగా తెలిసిన వాళ్ళకి వడ్డీకి ఇచ్చిన మనకి నెల నెలా వడ్డీతో పాటు అసలు కూడా తర్వాత ఇస్తారు. లేదు భయం బయట వడ్డీలకి ఇవ్వాలంటే అనుకుంటే పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చండి. వాళ్ళు కూడా మనకి నెల నెల వడ్డీ అయితే ఇస్తారు. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో వడ్డీలు కూడా బాగానే ఉన్నట్టున్నాయండి. అలాగైనా ట్రై చేయొచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెం పొదుపు చేసుకుని ఒక పెద్ద మొత్తం వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా ఆ 1000 రూపాయలను కూడా ఖర్చు పెట్టేస్తే అసలు ఏమీ మిగలదు కదండి. అలాగని ఆ 1000 రూపాయలని బీరువాలో పెట్టి ఉంచినా అది ఒక సంవత్సరం తర్వాత అయినా సరే ఆ 1000 అలానే ఉంటుందండి, అది పెరగదు. కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా చాలా మనీకి సంబంధించినటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇంకా ఎన్నో మంచి మంచి మనీ సేవింగ్ టిప్స్తో నేను మీ ముందుకు వస్తాను నా ఛానల్ ద్వారా. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.